Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. స్వీట్స్ అంటేనే చాలామంది ఎంతో ఇష్టంగా తింటుంటారు. ప్రతి ఒక్కరూ ఈ తీపి రుచులను ఆస్వాదిస్తూ ఉంటారు. అయితే చాలామంది స్వీట్స్ తిన్న వెంటనే నీళ్లు తాగే అలవాటు ఉంటుంది. కానీ అలా చేయటం వల్ల మన ఆరోగ్యాన్ని రిస్క్లో పెట్టినట్లే అని నిపుణులు చెప్తున్నారు. స్వీట్స్ తిన్న వెంటనే నీళ్లు తాగటం వల్ల శరీరంలో చక్కెర స్థాయి త్వరగా పెరుగుతుందట. దీనినే షుగర్ స్పైక్ అని అంటారు. ఇది చక్కెర సమస్యతో బాధపడే వారికి అస్సలు మంచిది కాదు. సాధారణంగా స్వీట్లు తిన్న తర్వాత నీరు తాగటం వల్ల ఈ చక్కెర స్పైక్ సమస్యల మరింత అధికమవుతుంది. తీపి పదార్థాలు ఎప్పుడూ కూడా కడుపులో ఆమ్ల స్రవణాన్ని పెంచుతాయి. ఇది జీర్ణక్రియకు అవసరం. కానీ ఈ సమయంలో వెంటనే నీరు తాగితే ఆమ్లాన్ని నీరసం చేస్తుంది. దానివల్ల ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. దీని కారణంగా అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు తలెత్తుతాయి. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల పళ్ళు కూడా పాడైపోతాయి. ఎందుకంటే స్వీట్స్ తిన్న తర్వాత వెంటనే నీరు తాగడం వల్ల అందులోని చక్కెర నేరుగా పళ్లకు అంటుకొని ఉండిపోతుంది. దీనివల్ల పళ్ళు త్వరగా పుచ్చిపోయి ఊడిపోయే అవకాశం కూడా ఉంటుంది.